సీనాకాయ కాయ కాయ తాజా తాజా కాయ తాజా కాయ. మాది కోసి మీది కారం పెట్టిస్తాం, మాది కోసి మీకు కారం పెట్టిస్తాం. కాయే సీనాకాయ రాని బాబు రాని.
బాబు, నా జీవితంలో ఎప్పుడు చూడలేదప్ప.
చెప్పు.
ఈ ఎన్ని వ్యాపారాలు చూసినా ఎన్ని చూసినా కానీ ఇటువంటి చీనాకాయలు అనేటువంటి ఇప్పుడే చూస్తున్నా నేను వ్యాపారము.
కాదు, వాడు మాట్లాడు మాటలు కూడా ఎట్లుంటాయి తెలుసునా? ఆ రాగం ఎట్లా తెరుస్తాడు, ఆ కోసి కారం పెట్టదని ఎట్లా మాట్లాడతాడు, ఆ మాటలకే పోతాడు చూడు వాళ్ళతో.
సరే వాడిని పిలు.
అరే రే రే సీనికాయ రా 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 ఇక్కడ రా రాపా రా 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 ఇట్రా ఇట్రా.
కాయ కాయ సీనాకాయ మనీలకాయ అంతరంకాయ తలుపూరు కాయ ఏనా?
అబ్బా ఇదా
కాదు కారం ఏడ పెట్టాలా, ఎవరు పెట్టాలా కారము?
కాదా? నువ్వు కూసో, నువ్వు కూసో, మేము చెప్తాం. కూసో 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 కూసో, మర్చాంగా కూసో.
కూర్చున్నా కూర్చునే కారం వేసి పెడతా పెడతా కూర్చున్నా కూర్చున్నా. చూడన్నా చూడన్నా చూడు చూడే కాయ కోస్తుంటే రసము ఎట్ల కాదు చూడు. ఇది అంతర్గంగ కాయ, మనీలా కాయ, తలపూర కాయ.
బాబా
తినాలన్నా తినాలన్నా తినాలన్నా. చూడన్నా చూస్తున్నావా ఎట్లా చేస్తున్నా కారము ఎట్లా పెడుతున్నాను?
ఏం ఉత్తు కారం ఒకటేనా?
రెండు మిక్స్ చేసిన కారం ఉప్పు రెండు మిక్స్ చేశాను. తినన్నా ఏం కాదు, ఏమి బాగుంది బాగుందన్నా బాగుందన్నా.
అదేనప్ప మళ్ళా కారం అది దీని ఆ ఉప్పుకి దీనికి ఏమన్నా?
పట్టురా బాబు, ఎంత?
ఉత్త పదేనా?
పట్టు.
బాబా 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 పది కంటే ఈ రుచి, నీ మాటల రుచి బా.
భలే ఉందప్పా.
సున్నా వేసానా అన్నా?
అరే బాబు, కా యా ఊరు నీది?
నా అంతర్గంగనా?
అంతర్గంగి. అక్కడ పోతానంటావే, వాడు హీరగాడు ఉంటాడు. ఒక నీకు రూపాయి మాత్రం రాదు, నీకు గంపైతే ఖాళీ అవుతుందప్ప.
ఏమట్లా?
ఉందే పని అంతే వాని వాని దగ్గర.
ఆయ్ నా నేను మేరే వ్యాపారస్తున్నా నేను, వాడు కాదు వాడు తాత వచ్చాడు అమ్ముకుంటాను. చూసా అట్లా అదే సొంతగా వేసాను.
అది నీ కర్మ.
సరే చూసాలే, చూసా చూసా వేసాను.
నీ కర్మ చెప్పేది చెప్పినాము, నువ్వు మేలు మేలు అంటే అట్లా కూడా చూసిండు.
చూసా కాయ కాయ శీలాకాయ శీలాకాయ కాయ
కాదు, యా ఊరు బాగా వచ్చినావు మా ఏరియాకి?
నాది అందరికనా?
అంతర్గంగ నుంచి వచ్చినావా? ఆహా, మంచి అదృష్టమంది. ఎట్లా చెప్పినావు కాయలు?
కాయ పది రూపాయలే.
హే, ఇప్పుడు గోట్లో కాయలు కల్లా పదే బాగా చెప్పినావు.
ఈ ఆడ వరకు ఆ సొంత అమ్మచ్చినా బా. నా కాయ పది రూపాయలు, సూపర్ టేస్ట్ ఉంటాయి, తీసుకోనా?
తీసుకోవాలా? ఆహా, రెండు చూసినాను, ఇంక పో.
ఏ బాబు అన్నా, ఏనన్నా నువ్వు ఇట్లా ఇట్లా వాసన చూస్తే దీని రసం అంతా మొత్తం బయట పవర్ తగ్గుతుంది. ఇంకోరు ఎవరు కొనరు, మరసంగా నువ్వే కొనలేదు.
ఏయ్, వాయం తర్వాత పట్టు కాయం తర్వాత పట్టుకొని చూస్తారు, పిసుక్కొని చూస్తారు, వాసన చూస్తారు, అన్నీ చూస్తారా?
ఏమే
కొంటామా కొనమా మా ఇష్టమా?
ఏ దానా ఇటు పట్టుకో చూడు, ఏం కాదు. వాసన చూస్తే దీంట్లో మొత్తం అంతా రసం అంతా బయట ఫస్ట్ నువ్వే కొనాలి. అప్పుడు
చూడు, నా గురించి నీకు తెలియదు, మర్యాద వెళ్ళిపో.
నా గురించి నీకు తెలుదన్నా?
ఏం చేస్తావు?
ఏ చూసా జండు ఎట్లా వాళ్ళని మడసంగా ఇస్తావా? దా నేను అట్లా ఇట్లా కాదు చూడు, కారం పూసినది కత్తికే చెక్కనా అంటే తీగలు కట్టుకొస్తాయి.
అంటే ఇప్పుడు వాసన చూసిన దానికి ఇవ్వాలా నీకు అది?
ఓ మరి లేకపోతే
పట్టు యాభై నీకు ముడమోపించినాను.
అది పా ఏందనుకున్నా? కాయే కాయన్నా కాయే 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 కోసి కారం పెడతాను, కోసి కారం పెడతాను. రాను బాబు రాను బాబు రాను బాబు. అబ్బాబ్బాబ్బా ఏం కాయ ఇది, అంతర్గంగ కాయ. రానా రానా రానా.
ఏం చేస్తున్నావే? ఏమే
లే పరగా లే పెట్టేలే చెప్తా. కాదలే, ఒకడు సీనాకాయలు అమ్మేవాడు మన ఏరియాకి వచ్చినాడులే, వాడు నన్నే భయపెడుతున్నాడులే.
నిన్ను లే, ఏంది లేదు, ఎవరు చాలా పెద్ద జరిగినట్లుంది.
కాదులే, అందుకే నేను ఒక్కనే ఉన్నా కనుక వాడు నన్ను భయపెట్టించినాడు. ఆ వానంతా చూడాలి ఇప్పుడు. నువ్వు టిఫిన్ చేసినావా?
లేదులే, సెడాగులుతుంది.
లే, వాని దగ్గర సీనాకాయలు ఉన్నాయి, అవన్నీ నువ్వు తిను, వానికి జలక్కిస్తాను. ఎక్కువ మాట్లాడితే కానీ ఎగ్గిసి ఎగ్గిసి కొడదామా?
అదే దుమ్ము లేపుతాబా.
ఆపా కాదా చూడు, ఈసారి వాసన చూసే రాలే, డైరెక్ట్ తింటామా కోసి మావానికి.
ఏమన్నా మలేసినా నువ్వు? అన్ని కొట్టారా?
ఏ ఎన్నైనా కొంటాం కోసి మావానికి.
కోసిసా కోసిసా కోసిసా. తినేవాళ్ళు కావాలా? తినేవాళ్ళు కావాలా? డబ్బులు ఇచ్చేవాళ్ళు కావాలా?
అలే
కోసి కారం పెడతాను. తినన్నా తినన్నా పడన్నా తిన తినన్నా.
తినా ఎట్లుందిలే? నాకోటి కొయ్యి, టక్క టక్క కొయ్యి.
ఇంకా కోసా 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 కోసా.
ఉండే
వ్యాపారమా
ఆత్ర పడద్దు, ఇది అంతర్గంగకాయ, ఆత్ర పడద్దు.
చేసుకొని తినేవాళ్ళ లక్షణాలు లేవు నీకు, కొయ్యి.
అరే రే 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 అదే అయ్యా అయ్యా అయిపోయి అయిపోయి అదిగా పెట్టుకో. పడ తిన తిన.
కాదు ఇంకోటి లే, ఇంకోటి తినలే.
ఇస్తా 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 ఇస్తా. బా ఏం వ్యాపారము, ఏమి ఏమి వ్యాపారము, ఏం వ్యాపారము. బాబా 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 ఇటువంటి వ్యాపారం ఏడ చూడలే.
పట్లే
పడనా పడనా పడనా
ఆన ఆన అద్దె అద్దిరా పులిబిడ్డ, అద్దిరా అద్దిరా.
రానన్నా. అరే రే రే ఏం వ్యాపారం ఏం వ్యాపారము ఏ వ్యాపారము.
కొయ్ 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 పోయి ఇంకే ఒకటి తినలే.
పడ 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 తిన తిన తినాలా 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 తినాలా. అయిపోయా అయిపోయా అయిపోయా. అంతర్గంగాయ మనీలకాయ అంతర్గంగాయ. బాబా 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 తిన్నట్టలా పోతుంది ఆయన. పడ పడ తిన తిన తినాలి.
పట్లే కావా ఇంకోటి కొయ్, మొత్తం మొత్తం కొయ్.
కోస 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 మొత్తం కోస. నా వ్యాపారం అంటే ఈ పోతే బాబా బాబా. యా యా ఊరు ఇది? యా ఊరు అన్నది
యా ఊరైతే నీకెందుక, నీ పుట్టుకోట్ల వ్యాపారం నువ్వు చేసుకో ఫస్ట్.
తిన్నా
తెలుసుకుంటా అన్న యా ఊరు అని.
ఆ బాగా తలుచుకున్నావులే, యాభై దొబ్బులే మాతో.
కానన్నా కానన్నా తినన్నా తినన్నా తినన్నా.
కానీలే,
డబ్బులు ఉన్నాయా?
నిన్నుండే కదా.
ఉన్నాయా? పడ తినన్నా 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 తినన్నా.
నేను ఇస్తా, వాడిని అడగొద్దు, తినలే బారా.
ఎవరన్నా డబ్బులు ఇచ్చేయాలా నువ్వు కానీ వాళ్ళు కానీ. తినండి తినండి. ఇంకా కోయలా?
పట్లే ఆలేండి ఆలే, కొరుకో పిచ్చుకో జిప్పుకొని తిను.
ఆలే తినాలే, ఇంకా తినాలే.
ఇస్తా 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 నా ఇస్తా నా ఇస్తానా.
ఏ ఎట్లుందిరా పులి బిడ్డ?
ఓ బాగుంది, పన్నెండు నింటుందా?
అరే అరే, వ్యాపారం వ్యాపారం అన్న అదనా పడనా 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 తిననా.
తిన తినరే తినరా. కాదా బిల్లు ఎంత అయింది?
మూడు వందలేనా?
మూడు వందలా?
అవు
అయితే ఇంకో రెండు కాయలు కొయ్యి.
ఇంకేడున్నాయి, ఇంకన్నీ అయిపోయానా?
మొత్తం అయిపోయినా?
మాతో ఖాళీ కంప మూడు వందలే.
ఎంత? మూడు వందలా? ఒకటి రెండు మూడు. అగో ఎంత ఉన్నాయి?
మూడు
ఒకసారి ఇట్లా వాసన చూడు, బాగున్నాయా?
బాడేనా?
కొత్త నోట్లు సరిపోయింది, పంపలే.
ఇచ్చినాము
ఏమన్నా
ఏంది
ఇచ్చినాము కదా.
కాదు, వాసన చూసిపోతావే అంతే.
మరి కాదు ఇంకోసారి చూడు. పోయిస్తాం.
కానీ డబ్బులు డబ్బులనా?
ఏ ఏం డబ్బులు
నా డబ్బులేనా? నీ కాయ తిన్నానా?
ఉండు, ఈ కత్తి లే ఇట్లా పట్టుకో. బాగా తిన్నావు కదా?
తోట సహా తిన్నారు
ఏ
ఉండరా కొంచెం ఉండు.
కా నా తోట సహా తిన్నారు. నా డబ్బులు ఇచ్చేకేమన్నా ఏనన్నా?
అట్లా కాదు, ఇంచేదాకా నేను కాయ తినలే. కాయ వాసన చూసిన దానికే యాభై దెబ్బతి కత్తి చూపించు నాకే.
ఏ ఏ చెత్త
నా
ఉండాలి ఉండు.
అది మనసులో పెట్టుకోదన్న. అది
అట్లా కాదా, వాసన చూసిన దానికే నువ్వు డబ్బులు తీసుకున్నావు కదా, అప్పుడు కాయకి డబ్బుకి చెల్లు కదా.
తీసుకున్నా అన్న, చెల్లన్నా
మరి ఇప్పుడు మేము కాయలు తిన్నాం కదా, నీకు డబ్బులు వాసన చూపించినాం కదా, చెల్లు.
చూసావన్నా అంతే.
ఏ చెత్త ఏ
లే వేయలే,
నా వద్ద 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 నా
చెత్త ఏ ఏ చెత్త.
అంతర్గంగా పోతావు చూడు.
వద్దన్నా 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 నా
లే పోమరా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కట్టనేనా నా నా కానా వీరాంటి ఇదేనేమో. అందుకే ఆడ కట్టుతో అంటారు ఇద్దరు మన వాళ్ళు అంటారు, ముసలి అంటే పాపం వాళ్ళు ఈర ఈర అంటే వాడు డబ్బులు వాసన చూపించి ఉన్న కాయలని తిని సర్వనాశనం పెట్టాను. నా బుద్ధునే మాత్రము ఈ ఊరా అన్న సీరకాయలు కాదు కదా, శనక్కాయలు కూడా అమ్మే కాదు ఈ ఊరికి. ఈ ఊరు నాకు బాగా గుండె పని నేర్పించింది. వాడమ్మమ్మమ్మమ్మ వాడి దగ్గరగా ఇంకో పందిలా కట్టినాడు వాడు. ఇంకా తిని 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 తోలు కూడా తెలిసివాడు. నేను రావడం ఈ ఊరు విడిచిపెట్టిపోతాను ఇక్కడ.
చూశారు కదా సీనాకాయ సిన్నోడు కొయ్యాలా తినాలా తినాలా కొయ్యాలా. ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరినీ బాగా సరదాగా నవ్వించడానికి మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop page ఉంది, ఫాలో అవ్వండి. Comedy Shop Facebook పేజీకి ఫాలో అయిన వాళ్ళకి సీనాకాయ్ కోసి కారం పెడతాం
చీనాకాయలే కుప్ప కారం పెడతాం,
ఈ అంతర్గంగా కాయ
బాబు,
సూపర్ ఉంటుంది.
మనీల కాయ తిన్నాను.
టెకీలా కాయ.
కాయ తిరు.
బాయ్.
బుద్ధుండే మాత్రం కుదరా సీరాకలు అమ్మును ఇంకా.